మనమే అసలైన చరిత్రను తెలుసుకోకపోతే మన ముందరి తరాలకు మన దేశ గొప్పదనం గురించి ఏం చెప్తాం? మనం చదువుకున్న హిస్టరీలో భారతదేశ అసలు చరిత్ర కన్నా విదేశీ దురాక్రమణదారుల మీద ప్రేమతో ఆనాటి లీడర్స్, హిస్టోరియన్స్ కల్పించి రాయించిన చరిత్ర ఎక్కువ. మరి ఏది అసలు history? భారతదేశ చరిత్రకు అసలైన ఆధారాలు పురాణాలే. పురాణాల్లో ఖచ్చితమైన టైం లైన్ ఉంది. పద్దెనిమిది పురాణాలు పుక్కిట పురాణాలేం కావు, అవి చరిత్రకు అసలు సిసలైన ఆధారాలు. కానీ కోట వెంకటాచలం ఇంకా ఎంతోమంది ప్రాచీన చరిత్రకారులు మన భారతదేశ అసలైన హిస్టరీని ఎన్నో ఏళ్లు రీసెర్చ్ చేసి రాశారు. వారు పరిశోధనలు చేసి చెప్పినటువంటి రియల్ హిస్టరీని ఇప్పుడు చెప్పుకుందాం. శ్రీకృష్ణుడి అవతార సమాప్తి తర్వాత, ద్వారక మునిగిన తర్వాత కలియుగం మొదలైంది. ఆ తర్వాత మన భరతఖండాన్ని పరిపాలించిన చక్రవర్తుల వరుస క్రమాన్ని తెలుసుకుందాం. మొదట గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రపంచంలో మిగిలిన దేశాల కన్నా మన దేశ చరిత్ర లక్షల ఏళ్ల ప్రాచీనమైనది. ఆ చరిత్ర అంతా తెలుసుకోవాలంటే కొన్ని వేల పేజీల పుస్తకం అవుతుంది. అందుకే శ్రీకృష్ణుడి తర్వాత వచ్చినటువంటి కలియుగ రాజవంశాల గురించైనా మనం తెలుసుకోవాలి. ఆ ప్రయత్నమే ఈ వీడియో. మహాభారత యుద్ధం మూడు వేల నూట ముప్పై ఎనిమిది బీసీఈలో జరిగింది. యుద్ధం జరిగిన తర్వాత ముప్పై ఆరేళ్ల పాటు ధర్మరాజు భరతఖండాన్ని పరిపాలించాడు. మూడు వేల నూట రెండు బీసీఈలో శ్రీకృష్ణ అవతార సమాప్తి, ఆ తర్వాత పాండవుల నిర్యాణాలు జరిగాయి. అంటే మన కలియుగ భారత చరిత్ర మొదలైన సంవత్సరం మూడు వేల నూట రెండు బీసీఈ. ఆ లెక్కన ఇప్పటికీ మూడు వేల నూట రెండు బీసీఈ ప్లస్ రెండు వేల ఇరవై నాలుగు సిఈ ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలైంది. మన భారతదేశ చరిత్రను చెప్పాలంటే కనీసం ఐదు వేల నూట ఇరవై ఆరు ఏళ్ల క్రితం నుంచి మొదలు పెట్టాలని అర్థం. మహాభారత యుద్ధం జరిగిన సంవత్సరాన్ని పురాణాలే కాదు, మోడర్న్ సైంటిస్టులు కూడా అంగీకరించారు. కనుక ఆ సంవత్సరంలో ఎలాంటి వివాదం లేదు. ఇప్పుడు మూడు వేల నూట రెండు బీసీఈలో పాండవుల నిర్యాణం తర్వాత రాజుల క్రమాన్ని మనం చెప్పుకోవాలి. అది అసలైన భారతదేశ చరిత్ర. మహాభారత యుద్ధం తర్వాత అంటే మూడు వేల నూట ముప్పై ఎనిమిది బీసీఈలో యుధిష్ఠిర పట్టాభిషేకం హస్తినాపురంలో జరిగింది. అదే సంవత్సరంలో మగధలో జరాసంధుడి వారసులైన సోముడి పట్టాభిషేకం, అయోధ్యకు చక్రవర్తిగా బృహద్రథ వంశీకుల పట్టాభిషేకం జరిగింది. అంటే మగధ, అయోధ్య రెండు బృహద్రథ వంశీకుల పరిపాలనలోనే ఉన్నాయన్నమాట.
భారత కాలం నాటికే మగధ శక్తివంతమైన రాజ్యంగా మారింది. ఇది జరిగిన ముప్పై ఆరేళ్లకు అంటే మూడు వేల నూట రెండు బీసీఈలో శ్రీకృష్ణ అవతార సమాప్తి, పాండవుల నిర్యాణం జరిగాయి. యుధిష్ఠిరుడి తర్వాత అభిమన్యుడు కుమారుడు పరీక్షిత్తు భరతఖండాన్ని పరిపాలించాడు. మూడు వేల నూట రెండు బీసీఈలో అతని పట్టాభిషేకం జరిగింది. నలభై ఏళ్ల పాటు పరీక్షిత్తు భారతదేశాన్ని పరిపాలించాడు. అతను తక్షక అనే సర్పం కాటు వల్ల మరణించాడు. ఆ తర్వాత పరీక్షిత్తు కుమారుడు జనమేజయ భరతఖండ చక్రవర్తి అయ్యాడు. ఇతని సమయంలో ఆ కాలం నాటి చారిత్రక ఆధారాలు కూడా లభించాయి. వాటిని జనమేజయ దాన శాసనం అంటారు. ఆ శాసనంలో కలిసకం ఎనభై తొమ్మిది నాటికి జనమేజయ చేసిన దానం గురించి వివరించి ఉంది. అంటే మన లెక్క ప్రకారం మూడు వేల పదమూడు బీసీఈ కాలాన్ని ఆ శాసనం చెప్తోంది. ఇరవై తొమ్మిది సంవత్సరాలు జనమేజయ పరిపాలించాడు. ఆ తర్వాత హస్తినాపురం ప్రాభవం తగ్గిపోయింది. జనమేజయ తర్వాత నాలుగో తరం చక్రవర్తి నాటికి గంగానదికి వరదలు వచ్చి హస్తినాపురం పూర్తిగా మునిగిపోయింది. అప్పటికి పాలిస్తున్న నిచక్షు అనే రాజు హస్తినాపురం నుంచి రాజధానిని కౌశాంబికి మార్చాడు. హస్తినాపురం రాజ్యం క్షీణించాక దేశానికి మగధే కీలకంగా మారింది. అలా మూడు వేల నూట ముప్పై ఎనిమిది బీసీఈ అంటే మహాభారత యుద్ధకాలం నుంచి రెండు వేల నూట ముప్పై రెండు బీసీఈ వరకు బృహద్రథ వంశీకులు పరిపాలించారు. అంటే జరాసంధుడి వారసులన్నమాట. పురాణాల ప్రకారం మహాభారత యుద్ధం తర్వాత వెయ్యేళ్ల పాటు ఇరవై రెండు మంది బృహద్రథ వంశీకులు మగధను పరిపాలించారు. ఇక రెండు వేల నూట ముప్పై రెండు బీసీఈలో బృహద్రథ వంశాన్ని కూలదోసి ప్రద్యోత వంశీకులు మగధను ఆక్రమించారు. వీరిని పంచ ప్రద్యోతులుగా పురాణాలు వర్ణించాయి. అంటే ఐదుగురు చక్రవర్తులు పరిపాలించారని అర్థం. రెండు వేల నూట ముప్పై రెండు బీసీఈ నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు బీసీఈ వరకు అంటే నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఈ ఐదుగురు ప్రద్యోత చక్రవర్తులు మగధను పరిపాలించారు. అప్పటికి మగధ మంత్రిగా పనిచేసిన శిశునాగ ఐదో ప్రద్యోత రాజుని సంహరించి చక్రవర్తి అయ్యాడు. శిశునాగ వంశంలో మొత్తం పది మంది రాజులు మగధ కేంద్రంగా భారతదేశాన్ని పరిపాలించారు. వీరు పంతొమ్మిది వందల తొంభై నాలుగు బీసీఈ నుంచి పదహారు వందల ముప్పై నాలుగు వరకు అంటే మూడు వందల అరవై ఏళ్లు పరిపాలించారు. ఈ శిశునాగ వంశం కాలాన్ని కూడా ఇప్పుడు మనం చదువుతున్న చరిత్రలో తగ్గించి చూపించారు. వీరి పాలనా కాలం క్రీస్తు పూర్వం నాలుగు ఐదు శతాబ్దాలుగా చూపించారు. పురాణాల కాలంతో పోల్చి చూస్తే ఇది తప్పు. ఏకంగా పదిహేను వందల సంవత్సరాల చరిత్ర కాలాన్ని చెరిపేశారన్నమాట. శిశునాగ వంశం పాలనా కాలం క్రీస్తుపూర్వం నాలుగవ శతాబ్దం కాదు, పురాణాల ప్రకారం బిఫోర్ కామన్ ఎరా పంతొమ్మిదవ శతాబ్దం. మనం చదివే చరిత్రలో బుద్ధుడి జననం క్రీస్తుపూర్వం ఐదు వందల అరవై మూడు అని ఉంటుంది. కానీ పురాణాల ప్రకారం ఈ లెక్క కూడా తప్పే. బుద్ధుడు ఇంకా ప్రాచీనమైనవాడు. ఈ శిశునాగుల వంశం కాలంలోనే క్షేమచిత్తు చక్రవర్తిగా ఉన్న సమయంలో పద్దెనిమిది వందల ఎనభై ఏడు బీసీఈలో బుద్ధుడు జన్మించాడని పురాణాలు చెప్తున్నాయి. ఇక పదహారు వందల ముప్పై నాలుగు బీసీఈలో శిశునాగ వంశం అంతరించింది.
శిశునాగ వంశానికి సైన్యాధ్యక్షుడిగా ఉన్నటువంటి మహాపద్మనందుడు శిశునాగ వంశంలో చివరి రాజును కూలదోసి మగధ చక్రవర్తి అయ్యాడు. చరిత్రలో మహాపద్మనందుడు చాలా ప్రఖ్యాతి చెందిన చక్రవర్తి. వీరినే నందవంశీకులు అంటారు. ఈ నందవంశంలో తొమ్మిది మంది చక్రవర్తులు చాలా ప్రఖ్యాతిగాంచారు. ఈ తొమ్మిది మంది చక్రవర్తులు పదహారు వందల ముప్పై నాలుగు నుంచి పదిహేను వందల ముప్పై నాలుగు బీసీఈ వరకు సరిగ్గా వంద సంవత్సరాలు పరిపాలించారు. నందవంశంలో చివరి చక్రవర్తి దగ్గరే చాణక్యుడు మంత్రిగా పనిచేశాడు. అతనిని అవమానించినందుకు ప్రతీకారంగా అప్పటికి ఒక సాధారణ యువకుడిగా ఉన్న చంద్రగుప్త మౌర్యుణ్ణి చక్రవర్తిగా మార్చాడు. మనం చదువుకున్న చరిత్రలో మౌర్యవంశం క్రీస్తుపూర్వం మూడవ శతాబ్దం అని చెప్తారు. పురాణాలు మన ప్రాచీన చరిత్రకారుల ప్రకారం ఆ లెక్క తప్పు. మగధ చక్రవర్తిగా చంద్రగుప్త మౌర్య పట్టాభిషేకం జరిగిన సంవత్సరం పదిహేను వందల ముప్పై నాలుగు బీసీఈ. మనం చదివిన చరిత్రలో మౌర్యుడి కాలం మూడు వందల యాభై బీసీఈగా ఉంటుంది. ఇది మన ఆధునిక చరిత్రకారులు చేసిన తప్పుగా చాలామంది చెప్తుంటారు. చాణక్యుడి కాలం పదిహేను వందల ముప్పై నాలుగు బీసీఈ. చంద్రగుప్త మౌర్యుడి కుమారుడు బిందుసారుడు. అతని పట్టాభిషేకం పదిహేను వందల బీసీఈలో జరిగింది. అలాగే ప్రఖ్యాతి చెందిన అశోక చక్రవర్తి పట్టాభిషేకం పద్నాలుగు వందల డెబ్బై రెండు బీసీఈలో జరిగింది. ఇవి అసలు కాలాలు. భారత చరిత్రలో గొప్ప మైలురాయిగా చెప్పే మౌర్య వంశంలో మొత్తం పన్నెండు మంది చక్రవర్తులు మగధ కేంద్రంగా భారతదేశాన్ని పరిపాలించారు. ఈ పన్నెండు మంది మూడు వందల పదహారు సంవత్సరాలు పరిపాలించారు. పదిహేను వందల ముప్పై నాలుగు నుంచి పన్నెండు వందల పద్దెనిమిది బీసీఈ వరకు మౌర్య సామ్రాజ్య పాలనా కాలం. అలెగ్జాండర్ వచ్చింది ఈ చంద్రగుప్తుడి కాలంలో కాదు. అప్పటికి అలెగ్జాండరే లేడు. ఒకవేళ అలెగ్జాండర్ ఆ కాలంలో ఉండి ఉంటే చాణక్యుడు రాసిన అర్థశాస్త్రంలోనూ ఇతర గ్రంథాల్లోనూ అతని ప్రస్తావన ఖచ్చితంగా ఉండేది. చాణక్యుడు ఎక్కడా అలెగ్జాండర్ గురించి రాయలేదు. మౌర్య వంశం తర్వాత శుంగవంశం భారతదేశాన్ని పాలించింది. శుంగవంశంలో మొత్తం పది మంది రాజులు మూడు వందల సంవత్సరాలు మగధను పాలించారు. పన్నెండు వందల పద్దెనిమిది నుంచి తొమ్మిది వందల పద్దెనిమిది బీసీఈ వరకు శుంగవంశీకులు పరిపాలించారు. వీరిలో పుష్యమిత్ర శుంగుడు ప్రఖ్యాతి చెందిన చక్రవర్తి. శుంగవంశం తర్వాత కాణ్వ వంశీకులు దేశాన్ని పరిపాలించారు. వీరు మొత్తం నలుగురు చక్రవర్తులు. వీరు తొమ్మిది వందల పద్దెనిమిది నుంచి ఎనిమిది వందల ముప్పై మూడు బీసీఈ వరకు ఎనభై ఐదేళ్లు మాత్రమే పరిపాలించారు. వీరి తర్వాతే శక్తివంతమైన శాతవాహనుల సామ్రాజ్యం ఏర్పడింది. శాతవాహనులు వచ్చాక భరతఖండ చరిత్ర మరో మలుపు తిరిగింది. శాతవాహనులు సుదీర్ఘకాలం పరిపాలించారు. మొత్తం ముప్పై రెండు మంది చక్రవర్తులు ఐదు వందల ఆరు ఏళ్లు పరిపాలించారు. వీరి అసలైన పరిపాలనా కాలం ఎనిమిది వందల ముప్పై మూడు నుంచి మూడు వందల ఇరవై ఏడు బీసీఈ. ఇది వీరి అసలైన కాలం. వీరి కాలంలోనే పర్షియన్ చక్రవర్తి సైరస్ని శాతవాహనులు ఓడించారు. ఎన్నో దేశాలను గెలిచిన సైరస్ మన దేశంలో అడుగు కూడా పెట్టలేకపోయాడు. ఆంధ్ర ప్రాంతంలో ఉన్న ధాన్య కటకాన్ని శాతవాహనులు రాజధానిగా చేసుకోవడం వల్ల వీరిని ఆంధ్ర శాతవాహనులు అంటారు.
శాతవాహనుల కాలంలో అంటే నాలుగు వందల యాభై ఏడు బీసీఈలో అవంతి రాజ్యాన్ని ప్రఖ్యాత చక్రవర్తి శ్రీహర్షుడు పరిపాలించాడు. మూడు వందల ఇరవై ఏడు బీసీఈ నాటికి శాతవాహన వంశం దాదాపు అంతరించింది. శాతవాహనుల తర్వాత ఈ దేశాన్ని పరిపాలించిన రాజులు గుప్తులు. గుప్తుల స్వర్ణయుగం అని చెప్పే చరిత్ర వీరిదే. మొత్తం ఎనిమిది మంది గుప్తరాజులు రెండు వందల నలభై ఐదు సంవత్సరాల పాటు భరతఖండాన్ని అద్భుతంగా పరిపాలించారు. వీరి కాలం మూడు వందల ఇరవై ఏడు నుంచి ఎనభై రెండు బీసీఈ. ఇదిగో ఈ మూడు వందల ఇరవై ఏడు బీసీఈలోనే గుప్తరాజుల్లో మొదటివాడైన చంద్రగుప్తుడి కాలంలో అలెగ్జాండర్ భారత్పై దండెత్తాడు. కానీ అతను కూడా భరతఖండం సైనిక శక్తి ముందు తల వంచక తప్పలేదు. చంద్రగుప్తుడు అనే పేరు ఒకటే ఉండడం వల్ల చాలా కన్వీనియంట్గా మౌర్యుల కాలాన్ని తీసుకొచ్చి గుప్తుల కాలంలో కలిపేశారు. ఈ గుప్తుల కాలాన్ని మన చరిత్రకారులు ముందుకు జరిపేశారని కోట వెంకటాచలం గారి చరిత్ర గ్రంథాల్లో ఆధారాలతో సహా చెప్పారు. ఇక్కడే మన చరిత్రను పూర్తిగా మార్చేశారు. శాతవాహనుల తర్వాత వచ్చిన గుప్తరాజుల కాలంలోనే భరతఖండ రాజధాని కూడా మారింది. అప్పటి వరకు ఉన్న మగధ నుంచి పాటలీపుత్రానికి రాజధాని మారింది. పాటలీపుత్రమే నేటి పట్నా. అలా ఎనభై రెండు బీసీఈ నాటికి గుప్త సామ్రాజ్యంలో చీలికలు వచ్చి ఆ వంశమే పూర్తిగా అంతరించింది. అప్పటికి అవంతి పట్టణాన్ని ఆక్రమించి శకరాజులు పరిపాలిస్తున్నారు. అవంతి పట్టణమే నేటి ఉజ్జయిని. గుప్తులకు శకరాజులు శత్రువులు. అప్పటి వరకు గుప్తులకు సామంతులుగా ఉన్న అగ్నివంశ రాజుల్లో గంధర్వసేనుడు ప్రముఖుడు. అతని కుమారుడే విక్రమాదిత్య. గుప్తవంశం అంతరించాక వారి శత్రువులైన శకులను అగ్నివంశం చక్రవర్తి అయిన విక్రమాదిత్యుడు జస్ట్ పంతొమ్మిదేళ్ల వయసులోనే ఓడించాడు. అవంతి నగరాన్ని గెలిచి శకులను తరిమి తరిమి కొట్టాడు. అందుకే విక్రమాదిత్యను శకహంత అంటారు. గుప్త సామ్రాజ్యం తర్వాత పంతొమ్మిదేళ్లకే విక్రమాదిత్యుడు భరతఖండ చక్రవర్తిగా సింహాసనం అధిష్ఠించాడు. అతనికి పట్టాభిషేకం జరిగిన సంవత్సరం ఎనభై రెండు బీసీఈ. అవంతి నగర రాజధానిగా ఆనాడు భరతఖండ పాలన సాగింది. చరిత్రలో కీలక ఘట్టమైన విక్రమాదిత్యుడి పేరు మీద యాభై ఏడు బీసీఈలో విక్రమశకం ప్రారంభమైంది. ఇప్పటికీ ఈ విక్రమశకాన్ని మనం వినియోగిస్తున్నాం. చాలామంది చరిత్రకారులు గుప్తరాజైన సముద్రగుప్తుడి బిరుదే విక్రమాదిత్య అని రాసేశారు. అది తప్పు. విక్రమాదిత్యది అసలు గుప్త వంశమే కాదు. అతనిది అగ్నివంశంలోని ప్రమర వంశం. విక్రమాదిత్యుడి తండ్రి గంధర్వసేన. ఈ ప్రమర వంశంలో విక్రమాదిత్యతో పాటు ఇరవై నాలుగు మంది చక్రవర్తులు ఎనభై రెండు బీసీఈ నుంచి పదకొండు వందల తొంభై మూడు సిఈ వరకు పన్నెండు వందల డెబ్బై ఐదు సంవత్సరాలు పరిపాలించారు. వీరితో పాటు దక్షిణ భారతంలో చోళ, చేర, పాండ్య, కాకతీయ వంశాలు కూడా విస్తరించాయి. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయలు, ఛత్రపతి శివాజీ స్థాపించిన మరాఠా సామ్రాజ్యం వరకు మన రాజుల ఘన చరిత్ర తెలిసిందే. మహాభారత యుద్ధం తర్వాత మన భారతీయ చక్రవర్తులు భరతఖండాన్ని మూడు వేల ఇరవై సంవత్సరాలు పరిపాలించారు. క్రీస్తు శకం పదకొండు వందల తొంభై మూడు తర్వాత ఇస్లాం దురాక్రమణదారులు, ఆ తర్వాత బ్రిటిష్ వారు మొత్తం కలిపిన స్వతంత్రం వచ్చే నాటికి ఏడు వందల యాభై ఏళ్ళు పరిపాలించారు.
పరిపాలించారు అనే కన్నా దోపిడీ చేసి భరతఖండాన్ని సర్వనాశనం చేశారని చెప్పడం కరెక్ట్గా ఉంటుంది. మన చరిత్ర పుస్తకాల్లో అసలైన స్వర్ణయుగ పాలనను, భరతఖండ అద్భుత చరిత్రను చెప్పే ఆ మూడు వేల ఏళ్ల హిస్టరీని చెరిపేసి ఎందుకు పనికిరాని ఏడు వందల ఏళ్లు దోచుకున్న ఇస్లాం పాలకులు బ్రిటిష్ చరిత్రను గొప్పగా రాశారు. ఇది భరతఖండ చరిత్రకు జరిగిన ఘోర అవమానం. ఇది పురాణాలు మన ప్రాచీన చరిత్రకారులు ఎంతో శ్రమించి సేకరించిన మన చక్రవర్తుల కాలమానం. పురాణాల ప్రకారం లెక్క సరిగ్గా సరిపోయింది. కానీ modern history బుక్స్లో ప్రతి పేజీలోనూ కన్ఫ్యూజన్ ఉంటుంది. ఎందుకంటే లెక్కలు తప్పాయి కాబట్టి. ఈ కన్ఫ్యూజన్ వల్లే history అనే సబ్జెక్ట్నే బోరింగ్ సబ్జెక్ట్గా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఒక రకంగా మార్చేసింది. బట్ history కన్నా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ మరొకటి లేదు. కలియుగం మొదలైన తర్వాత భారతదేశాన్ని పరిపాలించిన అసలైన రాజుల క్రమాన్ని మన ముందరి తరాలకు చెప్పకపోతే అసలు చరిత్ర ముందరి తరాలకు తెలిసే అవకాశమే లేదు. ఇస్లాం దురాక్రమణదారులు, బ్రిటిష్ వారి చరిత్రే అసలైన భారత చరిత్ర అనుకునే ప్రమాదం కూడా ఉంది. కనుక మన రియల్ హిస్టరీని పిల్లలకు చెబుదాం. ఈ టైం లైన్ తర్వాత మన ఆధునిక చరిత్రకారులు ప్రపంచానికి తెలియకుండా దాచేసిన గొప్ప చక్రవర్తులు, ఆ కాలాల్లో జన్మించిన గొప్ప వ్యక్తులు, వారి కాలంలో భారత్లో జరిగిన అద్భుతాల అసలైన హిస్టరీని నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.